Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు నేను మా ఇంట్లో ఒక చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ చట్నీ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చట్నీ వచ్చేసి పుట్నాల చట్నీ అండి. అంటే మీలో చాలా మందికి తెలియదేమో, వేపుడు పప్పు ఉంటది కదా, దాంతో చేసే చట్నీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే విషయాన్ని అయితే ఈ రోజు మీతో షేర్ చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే ఒక చిన్న మూకుడు తీసుకున్నాను. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ అయితే తీసుకున్నా. ఆయిల్ బబుల్స్ వచ్చేంత వరకు మనము హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు చట్నీలోకి మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నేను యాడ్ చేసుకున్నా. ఒకవేళ మీరు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేశాను. పచ్చళ్ళలో ఎక్కువ టేస్ట్ ఇచ్చేది జీలకర్ర వెల్లుల్లేనండి. సో అందుకని వన్ టేబుల్ స్పూన్ వరకు నేను జీలకర్రని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ రెండు కూడా మిక్స్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా దోరగా వచ్చేంత వరకు కూడా ఈ రెండింటిని మీరు ఫ్రై చేసుకుని ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి త్రిప్పుకుని దీంట్లో మీడియం సైజులో ఉన్న టమాటాను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటో వేసిన తర్వాత ఫ్రై అయ్యేంత వరకు నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఎక్కువగా మాడిపోకుండా, అలా అని మరీ పచ్చి పచ్చిగా లేకుండా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఈ రకంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇది ప్రక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు దీంట్లో ఒక బౌల్ వరకు నేను పప్పునైతే యాడ్ చేసుకున్నా. అదేవిధంగా టేస్ట్ కోసం చిన్న అల్లం ముక్కను నేను దీంట్లో యాడ్ చేసుకున్నానండి. నేను చెప్పాను కదా వెల్లుల్లి టేస్ట్ని ఇస్తుందని, సో అందుకని నేను వెల్లుల్లి ఏడు రెమ్మల వరకు నేను ఇందులో యాడ్ చేశాను. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా దీంట్లో కొద్దిగా చింతపండు అండి. ఎక్కువ పులుపు అయితే అవసరం లేదు, ఎందుకంటే టమాటాలు కూడా యాడ్ చేశాను కాబట్టి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పెట్టుకోవాలండి, అంతే. ఇప్పుడు వచ్చేసి తాలింపుకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు కోసం ఒక చిన్న గిన్నెని తీసుకుని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ అనేది బబుల్స్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను అయితే తీసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, అంటే తాలింపు దినుసులన్నీ కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి దీంట్లో రెండు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా టేస్ట్ బాగా రావాలి అంటే దీంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు కచ్చబిచ్చగా దంచుకుని కూడా మీరే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే బాగుంటుందండి. సో ఇంతే తాలింపు వచ్చేసి ఇవన్నీ కూడా మరీ మాడిపోకుండా మొత్తం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ముందుగానే మిక్సీ పట్టుకుని ప్రక్కన పెట్టుకున్నటువంటి పచ్చళ్ళు దీన్ని మనం యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి చట్నీ వచ్చేసి.
మిగిలిన చట్నీలతో పోల్చితే ఇది చాలా ఈజీ. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది, టేస్ట్ బాగుందా లేదా అనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏ టిఫిన్స్లోకైనా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది, ఏంటి, టేస్టీగా ఉందా లేదంటే ఏమైనా తక్కువైనాయా, ఏమైనా ఎక్కువైనాయా, ఇలాంటి విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.